అలా మెట్లు పైకెక్కడం, అలా మెట్లు దిగడం, ఇది ఆపాల. అలా నీళ్లు బిందె అలా సంఖలో పెట్టుకోవడం, ఇది ఆపాల. ఎట్లంటే ఇట్లా ఎప్పుడైతే వంగి అది పైకెత్తుతారో ఈ వెన్నుపు స్పర్శనాడి వల్ల ఆ గర్భానికి టచ్ అయ్యి అబార్షన్ అయ్యే అవకాశం కూడా ఉందమ్మా. ఇక నీళ్లు చేదంది, ఈ భుజాలకు మాత్రమే వర్క్, పొట్టకి సరైన వర్క్ లేదు. పప్పు రామండి, పొట్టకు పని లేదు. మజ్జిగ చిలకండి, పొట్టకు పని లేదు. ఈరోజు పొట్టకి ఎన్ని పనులు ఉన్నాయి. ఎప్పుడు ఆ ప్రెషర్ అవుతుందో అక్కడ బేబీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది చదువుతారు కొన్ని గ్రంథాలు. ఇవన్నీ తెలవాలంటే వైద్యులకి, డాక్టర్లకి కాశ్యప స్వామి మీద గ్రంథాన్ని వెతకండి, అన్నీ ఉన్నాయి అందులో. మనిషి జీవన విధానం, స్టైల్ అంతా అందులో ఉంది. అవి చదవల్ల. బాడీ మెకానిజం తెలుసుకున్న వాళ్ళే అసలైన డాక్టర్లు. అందరూ డాక్టర్లు కాదు, అందరూ వైద్యులు కాదు. నాడీ పరిజ్ఞానం తెలవాలి. వాతము, పిత్తము, కఫము. ఈ వాత పిత్త కఫ దోషాల్లో వచ్చేటివి ఈ రోగాలన్నీ. అవి బ్యాలెన్స్, ఇన్బ్యాలెన్స్ లేకపోవడమే రోగాలు. ఇప్పుడు వాతం ఈ కా ఈ కింద కాలి నుంచి బొడ్డు వరకు వాతమని, అక్కడి నుంచి కంఠం వరకు పిత్తమని, అక్కడి నుంచి కఫమని, ఈ మూడు ఈ మూడు ఒకదాంట్లోకి ఒకరు చేరితే ఒకరికి శత్రువులు అయిపోతారు. ఈ శత్రువులు అయినప్పుడు కొత్త కొత్త రోగాలు పుట్టుకొచ్చేది. ఇప్పుడు వాతం పిత్తంలో చేరిందంటే విశుద్ధ చక్రం అయిపోతుంది.
హ్మ్.
విశుద్ధ చక్రం ఎప్పుడైతే ఆగుతుంది, టాన్సిల్ ప్రాబ్లం, ఇక్కడ నొప్పి నొప్పి రావడం, కంఠం ఇలా తిప్పకుండా కావడం, ఎన్నో రోగాలకు దారితీస్తుంది. దీనికి అందరి కారణం ఫుడ్ హ్యాబిట్. ఇది అదుపులో పెట్టండి. ఎప్పటికప్పుడు మాంసం తినకండి, ఆకుకూరలు అన్నీ తినండి, మాంసం ఆపండి, అలవాట్లే కొంచెం తినండి, ఆకుకూరలు తినండి. పొలాల్లో చేనులో డైలీ మాంసం ఉంటున్న రైతులకి ఎప్పుడో ఉగాది పండగకు లేకుంటే దసరాకు ఒక గొర్రె కోసేవాళ్ళు. మొన్నే కదా మామ తినంది అంటారు. అంటే పగలంతా ఆకుకూరలు, దుంపలు, కాయలు, వేరుశనగకాయలు, ఆ పెసరు, పచ్చి సద్దలు, ఇవాళ ఇవన్నీ తిని వాళ్ళు ఎంత ఎనర్జీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మకి నూట పది సంవత్సరాలు, ఎనర్జీగా లేరు. మేము నూట యాభై ఐదు సంవత్సరాలు నాకు, నేను ఎనర్జీ ఎనర్జీగా లేను. ఈ ఎనర్జీ ఓ ఇస్తే రాదమ్మా, మన ఆహార అలవాట్ల వల్ల మన శరీరం ఎనర్జీ వస్తుంది.